చాలే చాలు కదా. దూరం నుంచి తమ్ముడు వెళ్ళు, బాగా దూరం నుంచి బౌలింగ్ వేయాలా? వస్తున్నా. నమస్కారం అండి. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని ఖజానగర్ యూత్ అంతా Buchi champion league season two start చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా ఈ టోర్నమెంట్ జరిగింది. అలాగే ఈ ఈరోజు కూడా మళ్ళీ ఈ ఈ ఇయర్ కూడా ఈ టోర్నమెంట్ జరగడం జరుగుతుంది జరిగింది. దీనికి నన్ను ఇనాగ్రేషన్ చేసేదానికి పిలిచిన దానికి నాకెంతో హ్యాపీగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ సెలవుల్లో ఏదో కోడి పందాలని, లేకపోతే ఏదో ఇంకా బయటికి వెళ్ళి పేకాట ఆడటం, లేదంటే ఇంకా మందు తాగటం, అటువంటివన్నీ ఆపేసుకొని హ్యాపీగా ఇక్కడ ఒక టోర్నమెంటు, క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. అందరు కూర్చొని అందరూ అందరూ ఎంజాయ్ చేసి ఏ ఏ టీంలో దరిదాపు ఇరవై నాలుగు టీములు పోటీ పడుతున్నాయి ఈ లీగ్లో. మంచి ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ వచ్చి బుచ్చిరెడ్డిపాలెంలోని యూత్ అంతా ఇక్కడికి వచ్చి టైం వేస్ట్ చేసుకోకుండా ఎక్కడంటే అక్కడ తిరిగి చెడు వ్యసనాలు అవన్నీ పోకుండా ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనకి బుచ్చిలో ఒక నానుడి ఉంది. ఈ మధ్యకాలంలో ఒక టూ టు త్రీ ఇయర్స్ నుంచి యూత్ అంతా డ్రగ్స్కి అలవాటు పడ్డారని, తర్వాత ఆన్లైన్ బెట్టింగ్ చేయటం అటువంటి అంతా ఉంది. అటువంటి కాకుండా ఇలాగే గేమ్స్, ఇంట్లో కూర్చొని ఆన్లైన్ గేమ్స్ ఆడటం అటువంటివి కాకుండా ఇలాగే క్రికెట్ ఇంకా అదర్ గేమ్స్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి ఇలాంటి వేదికని మనకు ఐపీఎల్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనలాంటి పేద మధ్యతరగతి వాళ్ళకి మంచి వేదిక ఇటువంటి ఇటువంటి వాటిల్లో బాగా ఆడి సెలెక్ట్ అయ్యి ఆ జిల్లా లెవెల్కి వెళ్ళి ఆ తర్వాత నేషనల్ లెవెల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. రీసెంట్గా థర్టీన్ ఇయర్స్ కుర్రాడు ఒకడు ఐపీఎల్లోకి వచ్చున్నాడు. అంటే అదంతా వాళ్ళు వాళ్ళ టాలెంట్ వాళ్ళు వృధా చేసుకోకుండా చదువుకుంటానే ఆడుకుంటా ఉన్నారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలి. ఇటువంటి వేదికలను ఉపయోగించుకొని ఇటువంటి టోర్నమెంట్ ఆడి తర్వాత మీది మీకు వీలైనంత వరకు జిల్లా స్థాయి, ఆ తర్వాత రాష్ట్ర స్థాయికి పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని దీన్ని ఇటువంటి ప్రోగ్రాంని అలాగే ఇటువంటి గేమ్స్ ఆడి అందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఖజానగర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ స్టార్ట్ చేశాము. ఈసారి సీజన్ టూని మళ్ళీ మేము అందరం కలిసి స్టార్ట్ చేస్తున్నాము. ఈ క్రీడల్ని ప్రోత్సహించి యువతని క్రీడల వైపు లాగాలని, వాళ్ళని తీసుకుని వచ్చి ఉత్సాహంగా మళ్ళీ క్రీడలు ఆడిపియాలని మా ఫ్రెండ్స్ అందరం నిలబడి కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ సీజన్ టూని స్టార్ట్ చేశాము. బుచ్చి మండలమే కాదు, నెల్లూరు జిల్లాలో ఎక్కడున్నా ఏ టీమ్స్ అయినా దీంట్లో పాల్గొనవచ్చు. ప్రతి టీం వచ్చి దీంట్లో పాల్గొనిచ్చి ఈ టోర్నమెంట్ని విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాము.